మేషం, పోటీదారులు అడ్డు తొలగుతారు. వివాదాలు సులువుగా పరిష్కారమవుతాయి. పరిస్థితులు మళ్లీ అదుపులోకి వస్తాయి. కార్యజయం ఉంది. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా ఉంటాయి. వృషభం, ఆటంకాలు ఎక్కువవుతాయి. ఇష్టమైన పని వాయిదా పడుతుంది. మీ తెలివితేటలకు తగిన గుర్తింపు లభించదు. విలువైన డాక్యుమెంట్లు పోగొట్టుకునే వీలుంది. సంతాన విషయాల్లో ప్రత్యేక శ్రద్ధ అవసరం. మిథునం, గుట్టుగా చేసే వ్యవహారాల వల్ల నష్టపోతారు. మీకు తోడుగా ఉన్నవారే దెబ్బతీసే వీలుంది. స్థిరాస్తి సంబంధ వ్యవహారాలు వాయిదా వేయండి. బంధువుల తీరు విచారాన్ని కలిగిస్తుంది. వృధా ఖర్చులు పెరుగుతాయి. కర్కాటకం, కీలక వ్యవహారాల్లో సత్తా చాటుతారు. స్వయం కృషితో మెరుగైన ఫలితాలను అందుకుంటారు. తోబుట్టువుల సహకారం లభిస్తుంది. ప్రయాణం లాభిస్తుంది. బంధాలు బలపడతాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. సింహం, ఈ రాశి వారికి అనుకున్నవి జరగవు. కార్యనష్టం కూడా ఉంది. అడ్డంకులు సృష్టించే వారిని గుర్తించండి. కుటుంబ సభ్యుల తీరు కలవరపరుస్తుంది. ముక్కుసూటితనం అన్ని వేళలా పనికిరాదు. ఎవరికీ పూచికత్తును ఇవ్వకండి. కన్య, ఆశయం నెరవేరుతుంది. ఈ రాశి వారికి అంతరంగాన్ని అనుసరించి నడుచుకోవాలి. తెలివితేటలకు చక్కటి గుర్తింపు లభిస్తుంది. విందుకు హాజరవుతారు. ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. కన్యారాశి వారికి సామాజిక స్పృహ పెరుగుతుంది. తుల, తొందరపాటు నిర్ణయం వల్ల ఇబ్బంది పడతారు. దూర ప్రాంతానికి వెళ్లే సూచన ఉంది. వాహనం నడిపేటప్పుడు కోర్టు వ్యవహారాల్లోనూ జాగ్రత్తగా ఉండాలి. అనూహ్య ఖర్చులు చికాకు పెడతాయి. వృశ్చికం, ఈ రాశి వారికి పనులు ఆశించిన రీతిలోనే సాగుతాయి. ఆర్థికంగా లబ్ధి చేకూరుతుంది. ఆకాంక్ష నెరవేరుతుంది. ఇష్టమైన వారిని కలిసి విందుకు హాజరవుతారు. సంతాన వ్యవహారాలు తృప్తినిస్తాయి. ఆరోగ్యం బావుంటుంది. ధనుస్సు, సమర్థతకు తగ్గ ఫలితం లభిస్తుంది. వృత్తిపరమైన సంతృప్తి లభిస్తుంది. కొత్త బాధ్యతలు చేపడతారు. విదేశాలు, దూర ప్రాంతాల్లో శాశ్వత నివాసానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. గృహశాంతి ఉంటుంది. మకరం, న్యాయపరమైన చిక్కులున్నాయి. సంతానం తీరు బాధిస్తుంది. మకర రాశికి చెందిన ఉద్యోగులకు ఇబ్బందికరంగా ఉంటుంది. ఆత్మీయులతో విరోధం వల్ల మానసిక అశాంతి పెరుగుతుంది. ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. కుంభం, ఈ రాశివారు తొందరపాటుతో చేసిన తప్పు వల్ల ఇబ్బంది పడతారు. నిజాయితీగా ఉండండి. ఆర్థిక లావాదేవీల్లోనూ జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణాల్లో ఆకస్మిక ఇబ్బందులుంటాయి. అనవసర వ్యవహారాల్లో జోక్యం చేసుకోకండి. మీనం, మీనరాశి వారికి అన్నీ అనుకున్నట్లే జరుగుతాయి. ఆర్థిక లబ్ధిని పొందుతారు. విజ్ఞానాభివృద్ధికి ఆస్కారం ఉంది. బంధాలు బలపడతాయి. ప్రయాణం లాభిస్తుంది. సంతాన వ్యవహారాలు ఆనందాన్నిస్తాయి. మీనరాశి వారికి మనశ్శాంతి లభిస్తుంది. శుభమస్తు.